బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపులో భాగంగా సిద్దిపేట పట్టణంలోని బస్ డిపో ఎదుట బీసీ సంఘాల నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు బైఠాయించి బస్ డిపోలో నుండి బస్సులు కదలకుండా అడ్డుకున్నారు. అనంతరం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. వర్తక వాణిజ్య వ్యాపార సముదాయాలు, ప్రైవేటు పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ను పాటిస్తున్నాయి. బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో బీసీ బిల్లు కోసం కొట్లాడాలని బీసీ నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద పలు పార్టీల నాయకులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేంత వరకు పోరాటం చేస్తామన్నారు. స్వచ్ఛందంగా బంద్కు సహకరించినందుకు వర్తక వాణిజ్య విద్యా సంస్థల యాజమాన్యాలకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటికైనా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగిందో దాంట్లో భాగంగానే సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా సంపూర్ణమైనటువంటి బంద్ను పాటిస్తున్నటువంటి వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అయితే ఈ బంద్కు ఎందుకు నిర్వహిస్తున్నామనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. 42% రిజర్వేషన్ బీసీలకు కల్పిస్తే కొంతమంది, అంటే అగ్రవర్ణాల కులాలకు చెందినటువంటి కొంతమంది మా రిజర్వేషన్లను అడ్డుకుంటూ కోర్టులో కేసు వేయడం జరిగింది. మరి మేము ఎప్పుడు కూడా మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో మీరు 6% ఉన్నా కూడా 10% రిజర్వేషన్ ఇస్తే మేము ఎక్కడా కూడా అడ్డుకోలేదు. మీరు మాత్రం మేము 60% ఉన్నటువంటి వాళ్లకు 42% రిజర్వేషన్ ఇస్తే కూడా మీరు ఓర్వలేక మా మీద పడి ఏడవడం అనేది సరైన నిర్ణయం కాదని చెప్పి మేము అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి మేధావులను కూడా కోరుతా ఉన్నాం. ఏంటంటే ఎవరైతే ఈ కేసులకు మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో వాళ్ళని మీరు మాట్లాడి అట్లాంటి ద్రోహులను మన కులాల మధ్య మన ఐకమత్యాన్ని దెబ్బతీస్తున్నటువంటి వాళ్ళను మీరు హెచ్చరించి వాళ్ళతో ఇలాంటి మన కులాలకు మధ్యలో చిచ్చు రాకుండా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాము.
ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారు కావచ్చు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళని సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇవాళ మాకు కావాల్సింది స్థానిక సంస్థల్లో కాదు, చట్టసభలలో మాకు రిజర్వేషన్ ఉండాలి. చట్టసభలలో రిజర్వేషన్ ఉంటే మా రిజర్వేషన్ మీద మా నాయకుడు చట్టసభలలోకి పోయినట్లయితే మా రిజర్వేషన్ మీద మాట్లాడే ఆస్కారం ఉంటుంది, మా రిజర్వేషన్ మీద డిమాండ్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటి అని అంటే చట్టసభలలో ఉండాలి, ఉద్యోగ ఉపాధులలో కూడా మాకు ఈ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే ఓసీలకు నువ్వు 10% రిజర్వేషన్ ఇచ్చినావు కదా, మిగతా రిజర్వేషన్ మాదే కదా, ఇచ్చే మరి మేము బీసీలము ఎస్సీలము మైనార్టీల అందరం కలిసి పంచుకుంటాము, మరి నీకెందుకు ఇక మళ్ళీ కొట్లాట, నీకెందుకు ఈ తీట చెప్పండి అని అడుగుతున్నాము. ఇలా ప్రభుత్వాలకు కూడా కనువిప్పు కావాలి, వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళని అదుపు చేసే దమ్ము వాళ్ళ దగ్గర లేదని చెప్పి ఇలా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం.